అవని అయితే చాలా బాధపడుతూ ఉందన్నమాట పోలీస్ స్టేషన్కి అయితే అక్షయ్ని తీసుకెళ్ళడం వల్ల. అక్షయ్ వాళ్ళ తమ్ముడు అయితే పా అవని పల్లవి కూడా వస్తారనమాట. వచ్చేమో అన్నయ్య అన్నయ్య ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటున్నాడు అనమాట. అన్నయ్య అసలు దొంగ ఎవరో దొరికిపోయారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడనమాట. అప్పట్లోగా పోలీసులు అయితే ఆ అబ్బాయిని అయితే తీసుకొస్తూ ఉంటారు. పల్లవి అయితే దొరికిపోయాను అని మనసులో అనుకుంటుంది, వీడు ఎలా దొరికారు అని చెప్పేసి అయితే. పోలీసులను అవని వాళ్ళ మావయ్య అందరూ కూడా ఆ అబ్బాయిని అయితే తీసుకొచ్చారనమాట. చెప్పరా ఎవరు ఎవరు నిన్ను ఎవరు నిన్ను చేయమంది, ఎవరు మీరు అని చెప్పేసి అయితే ఎందుకు ఇలా చేసావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటారనమాట. చెప్తానండి నేను చేయలే, నేనే చేశానండి, నేను చేశానండి అని చెప్పేసి అంటే అక్కడ ఉన్న అవని అయితే ఇతను తినంతట ఇతనే చేయలేదు, ఎవరితో ఎవరో ఇతన్ని చేయించుంటారు, అతను ఎవరు వాళ్ళు అతని నోటితోనే తెప్పించండి అని చెప్పేసి అయితే చితగ్గొడతా ఉంటారనమాట. చాలా కోపంగా అవని అయితే ఉంటుందన్నమాట. ఎందుకు ఇలా చేయించారు, ఎవరన్నది నిరూపించాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంటే అక్కడ ఉన్న వాళ్ళ మావయ్య వీళ్ళందరూ కూడా చూస్తూ ఉన్నారు. అక్షయ్ కూడా చూస్తూ ఉన్నాడనమాట. ఏం సమాధానం చెప్తాడు, ఎవరు ఇలా చేయించారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటే చెప్తాను సార్, చెప్తాను చెప్తాను సార్ అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న అతని అబ్బాయి అయితే అంటూ ఉంటున్నాడు. వీళ్ళెవరో కాదు, మా ఆఫీస్ సెక్యూరిటీ బాయ్ అని చెప్పేసి అయితే అక్షయ్ వాళ్ళ తమ్ముడు అయితే అంటూ ఉంటాడనమాట. అవ అక్కడ ఉన్న పల్లవి అయితే చాలా టెన్షన్ పడుతుంది, వీడు నా పేరు చెప్పేస్తాడేమో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. అక్కడ ఉన్న పోలీసులు కానిస్టేబుల్స్ అయితే ఆఫీస్ బాయ్ని అయితే చితగ్గొడుతూ ఉన్నారనమాట. ఎవరు చెప్తారు, ఏమని ఎవరి పేరు చెప్తారా అని చెప్పేసి అయితే అందరూ కూడా అలా చూస్తూ ఉంటున్నారనమాట. అవని అయితే ఎంత తొందరగా చెప్తే దీన్ని దీని రూపం బయటపడుతుంది అనుకుంటారు. ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. If you like this video please like, share.